Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. Biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నాకైతే ఫుల్ పిచ్చి బిర్యానీ అంటే. మీకు కూడా బిర్యానీ అంటే ఇష్టమేనా? అయితే ఈరోజైతే నేను వెజ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ధనియా పౌడర్, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, half lemon, chillies, 1.5 glass basmati rice, vegetables, oil, పెరుగు, biryani spices, onions, chilli powder. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. అందులో వాటర్ని యాడ్ చేసి ఫ్రెష్గా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక వాటర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్లో పెడదాం. అలా అయితే రైస్ మంచిగా పర్ఫెక్ట్గా అవుతుంది. ఇప్పుడు మరొక బౌల్లో నేనైతే ఆలు, బీన్స్, క్యారెట్ తీసుకున్నాను. మీరు ఇంకా కాలీఫ్లవర్ అలా కూడా తీసుకోవచ్చు. అందులో బిర్యానీ మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, చిల్లీస్, కారం అన్నిటినీ యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగుని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఒక 20 మినిట్స్ పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, బియ్యం అయితే పర్ఫెక్ట్గా నానాయి. ఇప్పుడు స్టవ్ పై మరొక బౌల్ని పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకుందాం. అందులో బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకొని ఒక 1 స్పూన్ సాల్ట్, 2 చిల్లీస్, కొంచెం నిమ్మరసం, కొత్తిమీర, కరివేపాకును యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ప్లేట్ని క్లోజ్ చేసి బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మరొక సైడు ఒక మందపు గిన్నెను పెట్టి అందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాం. అలానే బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకొని చిల్లీస్, ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం.
యాడ్ చేసుకొని మొత్తం మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇదైతే వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ప్లేట్ని క్లోజ్ చేసి 70% కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఇవి బ్రౌన్ కలర్ ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసుకొని ఇంకా కొంచెం ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 50% కుక్ అయ్యేలాగా చూసుకుందాం. ఇలా ఒక 50% కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. బిర్యానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ బిర్యానీ కంటే ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చుతుంది ఈ వెజ్ బిర్యానీ కూడా. చూడండి, ఇది కూడా కుక్ అవుతుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా ఒక 50% కుక్ చేసుకుందాం. నేను చూపించే విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీ ఇంట్లో చేసి పెడితే మొత్తం గంజు మొత్తం ఖాళీ చేస్తారు ఈ బిర్యానీ టేస్ట్ చూసి. చూడండి, ఇదైతే 70% కుక్ అయింది. చూపిస్తా చూడండి, ఒక 70% అయితే కుక్ అయింది. మరీ మెత్తగా కుక్ చేసుకోకండి, మొత్తం స్పాయిల్ అయిపోతుంది. చూడండి, ఇది కూడా 50% కుక్ అయింది. మీ దగ్గర ఇంకా కాలీఫ్లవర్, బఠానీస్ అవి ఉంటే కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవే వెజిటేబుల్స్ ఉంటాయి, నేనే ఇవే యాడ్ చేశాను. ఇప్పుడు కరివేపాకు, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇప్పుడు 70% కుక్ అయిన బిర్యానీ రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా ఒక స్పూన్తో మంచిగా 2 లేయర్స్ లాగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకుందాం. ఇప్పుడు దానిపై కొంచెం కొత్తిమీర, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేద్దాం. యాడ్ చేసి మిగిలిన రైస్ కూడా ఇందులో మొత్తం యాడ్ చేసుకుందాం. మొత్తం యాడ్ చేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. స్ప్రెడ్ చేసుకొని దానిపై కూడా కొంచెం కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు నా దగ్గర ఫుడ్ కలర్ ఉంది, నేను కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. అదైతే కలరింగ్ కోసం, అదైతే మీ ఆప్షనల్. యాడ్ చేసుకొని ప్లేట్ని క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ అయితే కుక్ అయింది. ఇప్పుడు ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఎంత పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. నాకైతే బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. వావ్, ఆనియన్స్తో లెమన్తో సర్వ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన వెజ్ బిర్యానీ రెడీ. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.